నమస్తే, welcome to aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం.
అడుసుమిల్లి గారు, నిన్న జగన్మోహన్ రెడ్డి మచిలీపట్నంలో మాట్లాడిన మాటలు చూశారు కదా. సో ఆ స్వరంలో వణుకు అనేది సార్ నిజమా ఫేకా, డీప్ ఫేక్ తోటి టెక్నాలజీతో చేశారు అదేది కాసేపు పక్కన పెడతాం. కానీ మాటలు మాట్లాడినటువంటి మాటల కాంటెక్స్ట్ అయితే విన్నారు కదా. సో ఓవరాల్గా మీకేమనిపిస్తుంది అంటే మీదైన శైలిలో విశ్లేషణ చేస్తే వినాలని కోరికగా ఉంది నాకైతే.
అంటే అంటే జగన్మోహన్ రెడ్డి గారు స్వరంలో వణుకు, కాళ్ళలో వణుకు, మాట తడబడటం అంతా స్పష్టంగా తెలిసిపోతుంది. అంటే ఒక అంచెలంచెలుగా ఒక స్టెప్ బై స్టెప్ ఒక మార్పు కనపడుతుంది. ఎలాగంటే నా ఇంటికి పీకలేరు అన్నాడు. వీళ్ళందరూ కలుస్తున్నారు అన్నప్పుడు ఎవరు ఎంతమంది కలిసినా దుష్ట చతుష్టయం కలిసినా నా ఇంటికి కూడా పీకలేరు అన్నాడు. మోస్ట్ పవర్ఫుల్గా కాన్ఫిడెంట్గా చెప్పాడు. Why not 175 అన్నాడు, why not Kuppam అన్నాడు. అన్నాడా లేదా?
అన్నాడు.
తర్వాత వాతావరణం మార్పు కనపడుతుంది. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మడత కాజీ అంటారు కదా, ఆ కాజీ పెట్టారు. అప్పుడు ఓరు బాబు ఇదేట్రా బాబు అనుకున్నాడు. గుండె జల్లుమంది ఆ కూడా ఉన్న వాళ్ళకి. ఎక్కడెక్కడ దుకాణాలు సర్దుకుని కొంతమంది వెళ్ళిపోయారు, కొంతమంది మౌనంగా మారిపోయారు, సైలెంట్ అయిపోయారు. ఈయనలో మాత్రం మేకపోతు గాంభీర్యం తగ్గలేదు. ఇతను వాళ్ళకి ఏం చెప్పాడు? నన్నే నమ్మండి, ఇంకెవరిని నమ్మకండి అని చెప్పాడు. తర్వాత మిమ్మల్ని నమ్ముకున్నాను ఈ బాబు అన్నాడు. వెర్షన్ అలా మారుకుంటూ వచ్చింది. ఇప్పుడేమో నేను ఒక్కడే అయిపోను, నన్నేమో అధికార ఇష్టారీతిని మార్చేస్తున్నారు, ఎలక్షన్లు సరిగ్గా జరుగుతాయి జరగవో, ఇది చాలా దారుణంగా ఉంది, ఆ డబ్బులు ఇద్దాం అనుకుంటే పథకాల డబ్బులు కూడా అందనివ్వట్లేదు, చాలా దుర్మార్గం చేస్తున్నారు వీళ్ళు, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. అబద్ధం. ఎప్పుడు డబ్బులు అయ్యి నువ్వు ఎప్పుడు బటన్ నొక్కావు, ఇప్పుడు దాకా ఎందుకు ఆగినా చెప్పు ఫస్ట్. ఇప్పుడు ఆన్లైన్ పేమెంట్ అంటే ఇలా నొక్కినా అక్కడ పడాలి కదా, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో, సెకండ్లో నూరో వంతులో మారాలా,
అంతే కదా, అంతే అంతే.
అవును కదా? అటువంటిది ఇప్పుడు దాకా ఎందుకు మారింది? మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి షిరిడి సాయి ఎలక్ట్రికల్స్కి నువ్వు 13,000 కోట్లు ఎలా మార్పు చేసావు? ఇది ఆపి వాళ్ళకి ఎందుకు ఇచ్చావు అంటే ఎలక్షన్ ముందు వేసేసి నీ దండుపాళ్యం బ్యాచ్ ఉంది కాబట్టి అన్ని చోట్ల వాళ్ళే పెట్టేసావు కాబట్టి ఆర్ఓల కింద ఎలక్షన్ కమిషన్ మొత్తం అన్నిట్లో నువ్వు దూరిపేసావు నీ బ్యాచ్ నీ ముఠానే. కాబట్టి నువ్వు అప్పుడు వేసేసి ఒకసారి గలగల గలగల ఆడితే డబ్బులు చల్లేసి ఓట్లు దండేసుకుందాం అనుకున్నావా? అందుకే తాను ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలిసిందంటారు. నువ్వు చెప్తావు కదా దేవుడి స్క్రిప్ట్ అని, ఇది దేవుడి స్క్రిప్టే.
23 సీట్లు, 23 మంది మారారు కాబట్టి నీకు 23 సీట్లు వచ్చినాయి. ముగ్గురు ఎంపీలు మారారు కాబట్టి ముగ్గురు ఎంపీలు వచ్చారు. అది దేవుడు రాసిన స్క్రిప్టు, అది దేవుడి స్క్రిప్ట్ అని చెప్పు. మరి దేవుడు నీకు మళ్ళీ మాట మార్చడు కాదు, గడి గడికి స్క్రిప్ట్ అప్పుడు ఎలా చేసాడు ఇప్పుడు అలాగే చేస్తాడు. నలుగురు మారారు కదా tdp నుంచి, ఆ నాలుగే ఇస్తాడు ఇప్పుడు నీకు, అవునా కదా? ఒక ఎంపీ మారాడు కదా, ఆ ఒక ఎంపీ ఇస్తాను నీకు. ఇది దేవుడి స్క్రిప్ట్. నేను అందుకే చెప్తున్నాను, సింగిల్ లార్జెస్ట్ నెంబర్ 9, సింగిల్ డిజిట్లో లార్జెస్ట్ నెంబర్ అంతా 9. అది దాటి ఒక్కటొచ్చినా నీ లైఫ్ టైం అచీవ్మెంట్. అది ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది అతనికి. పైన ఉన్న వాళ్ళు వెనకాల ఉన్నారు, ఈ దండిపాళ్ళు ముఠాను ఎవడో మార్చట్లేదు. ఇప్పుడు జవహర్ రెడ్డిని మార్చలేదంటే చాలా ధీమాగా ఉంటుంది కదా. ఎందుకు గత నెలలో 33 మంది, ఈ నెలలో 9 మంది చనిపోవడం కారకుడు అతడే. వృద్ధాప్య పెన్షన్లో వృద్ధుల్ని హింస పెట్టేశారు. మీ ఓట్ల కోసం, మీ రాజకీయం కోసం మీరు చంపారు. హత్యానేరం మీ మీద మోపాల. చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి మీద హత్యానేరం మోపాలి, అతన్ని అరెస్ట్ చేయాలి, అతన్ని సస్పెండ్ చేయాలి, అతని విధుల నుంచి తప్పించాలి. అది జరగలేదు కాబట్టి నీకు ధీమా ధైర్యంతో ఉన్నావు. కానీ యుద్ధంలో రెండు రకాల వ్యూహాలు ఉంటాయి. ఈ ముఠా నాయకుడిని తప్పించి ముఠాను చల్లా చెదురు చేయటం ఒక రకం, ఈ ముఠాను చల్లా చెదురు చేసి నాయకుడిని ఒంటరి చేయటం ఒక రకం. ఇది రెండో పద్ధతి అవలంబించి ఉంటారు వాళ్ళు, అంతే కదా. ఇప్పుడు ఒక సైన్యానికి ఒక లీడర్ ఉంటాడు, ఒక నాయకుడు. ఆ నాయకుడిని తీసేస్తే సైన్యం చల్లా చెదురైపోద్ది.
ఇప్పుడు అందుట్లో భాగంగా డీజీపీ వరకు వచ్చి ఆగింది.
లేదా
మరి చీఫ్ సెక్రటరీని టచ్ చేసే పరిస్థితి ఉందంటారు, ఎందుకంటే టైం లేదు కదా.
ఇంకెందుకు ఆ రెక్కలు తెగిపోయిన తర్వాత ఇంకేమీ ఎగురుతుంది అది? ఈ దండుపాళ్యం అంతా పోయింది కదా, సీతారామాంజనేయులు ఈ బ్యాచ్ అంతా పోయారు కదా, రవిశంకర్ రెడ్డి ఇలాంటి ఆ రెడ్లు ఈ రెడ్లు అందరూ పోయారు కదా, జాషువా ఇలాంటి వాళ్ళందరూ దుకాణాలు సర్దిచ్చేసారు కదా. ఇంకా అప్పుడు ఈ రెక్కలు తెగిన పక్షి ఏమి ఎగురుతుంది? పైగా రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉందంటే ల్యాండ్ స్లైడ్ విక్టరీ వచ్చేలా ఉంది వాళ్ళ కూటమికి. మీకు కొండ చర్యలు జారి పడుతున్నప్పుడు మైక్రో లెవెల్లో మొదట ప్రారంభమైనప్పుడు మైక్రో లెవెల్లో నీ కన్ను కనిపెట్టలేదు ఆ కదలికని, మెల్లగా జారుతుంది. మధ్యలోకి వచ్చినప్పుడు కొంచెం వేగం పెరుగుద్ది, చివరికి వచ్చినప్పుడు దబేలు పడిపోతుంది మీద ఒకసారి. ఆ పరిస్థితిలో ఉన్నాడు, ఆ స్టేజ్లో ఉంది. అందుకనే గొంతులో వణుకు, గుండెల్లో దడ, గుబులు దిగులు ఇవన్నీ వచ్చేసినాయి.
సో ఈ వారం రోజుల్లో కొంచెం పరిణామాల పరిస్థితులు ఇంకా తీవ్రంగా మారాయనేటటువంటి ఫీలింగ్ అనిపిస్తుంది కదా.
మీరు కూడా చూడండి, ఇంకా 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 మారుతాయి.
ఎందుకంటే రోజు రోజుకి chandrababu అగ్రెసివ్గా మారిపోతూ, ఆ పట్టా పాస్ పుస్తకాలు చించేస్తూ, తగలబెట్టేస్తూ, అది చేస్తూ ఇది చేస్తూ, ఆయన ఇది ఎవరు సొమ్ము, ఎవరు ఆస్తి, నీ అమ్మ మొగుడుదా, ఇలాంటి మాటలు కూడా మాట్లాడుతూ కొంచెం అగ్రెసివ్ వెళ్తుంటే
అంటే అంటే chandrababu నాయుడు గారి నోట్లోంచి అటువంటి మాటలు వచ్చేలా చేసింది మాత్రం జగన్మోహన్ రెడ్డి. అంటే ఒక రేంజ్లో మాట్లాడితే తప్ప జనాలకి ఎక్కే పరిస్థితి లేదండి. ఇప్పుడు chandrababu గారు చాలా సౌమ్యంగా శంకరాభరణం మాత్రమే పాటలు పాడేవాడు ఆయన. ఇప్పుడు తప్పనిసరి పరిస్థితులు ఈ మాటలు మాట్లాడాల్సి వస్తుందని అనుకుంటున్నాను నేను. చాలా అగ్రెసివ్గా వెళ్తున్నాడు ఆయన. చాలా మొన్న టాయిలెట్ పేపర్ ముడ్డి తుడుచుకుంటారా అన్నాడు ఆ చట్టం, ఆ పేపర్ని. ఇంకా అంతకన్నా ఏంటండి బాబు. అంటే కొంతమంది chandrababu గారు మారలేదు, ఇలా మాట్లాడాలని కోరుకుంటారు, మాట్లాడితేనేమో అలా మాట్లాడకూడదు అంటారు, అది వేరే కథ. ఇక జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి నానాటికి తీసి అయిపోద్దండి, ఎందుకంటే అది స్వయంకృతం. నీకు ఏం రోగం అండి, అందంగా చక్కగా 150 మంది 51 మందితోటి నువ్వు అందంగా పరిపాలించుకోకుండా నువ్వు అది కోలగొట్టి ఈద కోలగొట్టి ఆడిని వేధించి ఈడిని వేధించి ఈర్ష్యతోటి కుళ్ళుతోటి కుళ్ళిపోయి అమరావతి మీద ఇప్పుడు ల్యాండ్ టైటిల్ యాక్ట్ వచ్చేసింది, ఇప్పుడు పీక్ చుట్టేసుకుంది అతనికి. ఇప్పుడు కర్కర్ కర్కర్ కమ్మని చుట్టేసుకుంటుంది, తప్పించుకోలేడు. పాపం అది శాపం అయిపోయి అంటాడు అతను నిన్ను. ఎందుకంటే మహాభారతంలో కర్ణుడు మహాదాత కదా, మహావీరుడు కదా. అలాంటి మహావీరుడు, మహాదాత, ధర్మాత్ముడు గురుశాపం తగిలి యుద్ధక్షేత్రంలో నిర్వీర్యుడైపోయాడు. అంతటి గొప్పవాడే నువ్వు, అసలు చాలా హీనుడు నువ్వు అతనితో పోల్చుకుంటే. అలాంటిది నీ గురుశాపం తగలదా? నేను పోస్టల్ బ్యాలెట్లో చూడండి, ఎన్ని లక్షల మంది ఎగబడి ఎలాగైనా ఓటించాలరా నిన్ను అన్నట్టుగా వచ్చేసారంటే నువ్వు వాళ్ళు వేధించిన తీరు, వాళ్ళు ఇబ్బంది పెట్టిన విధానం, వాళ్ళ మీద ప్రవీణ్ ప్రకాష్ని వదిలేసాడు గొలుసిప్పేసి. వాళ్ళందరూ అసలు ఎంత దారుణం టార్చర్ అండి వాళ్ళకి. వాళ్ళ సత్తా ఇప్పుడు చూపిస్తున్నారు. ఇదంతా కూడా ఎన్నాళ్ళు నిశ్శబ్దంగా ఉంది ఈ తిరుగుబాటు.
గురుశాపం అంటే గుర్తొచ్చింది, ఈరోజు ఒక వీడియో ట్విట్టర్లో కూడా చూశాను. ఎవరో ఆంధ్ర షుగర్స్ ఎండియో చైర్మన్ ఆయన చెప్తున్నాడు, టీచర్ను 3 సార్లు ఏదో కొట్టాడు, టీసీ ఇచ్చి పంపించకపోతే రాజశేఖర రెడ్డి వచ్చి బతిమలాడి కొడుకును కాపాడుకున్నాడు అని చెప్పేసి ఆయన ఏదో చెప్తున్నాడు.
అదే చైర్మన్ గారు
మరి ఆ వీడియో కూడా హల్చల్ చేస్తుంది.
ఇప్పుడు అదేదో చిన్నప్పుడు చేసిన అది కాదు, ఇప్పుడు వేధించుతున్నాడు కదండి టీచర్లని. వైన్ షాపుల దగ్గర కాపలా పెట్టి వాళ్ళు గౌరవం తీసేసి వాళ్ళకేమో బాత్రూమ్లు కడిగి ఫోటోలు పంపమని వాళ్ళు చదువు చెప్తారా, ఇవన్నీ అప్లోడ్ చేస్తా కూర్చుంటారా? పైగా వాళ్ళ మీదకి ప్రవీణ్ ప్రకాష్ గారు లాంటి వచ్చి అర్ధరాత్రి కూడా స్టూడెంట్స్ ముందు వాళ్ళు అవమానం చేసి వాళ్ళు ఏదైనా తిరగబడితే ఏదైనా నిరసన చెప్తుంటే వాళ్ళ దగ్గర పోలీసుని కాపలా పెట్టి, ఇప్పుడు చిన్న చంటి పిల్లలు చదువుకునే పిల్లలు తల్లిదండ్రుల కంటే గురువుకి ఎక్కువ వాల్యూ ఇస్తారు. అతను గురువు చెప్పిన మాటే వింటారు, వాళ్ళ మాస్టర్ చెప్పిన మాటే వింటారు.
ఇప్పుడు నేను మా పిల్లలు చిన్నప్పుడు తెలుగు అంటే ఇష్టం కదా మనకి, వాళ్ళు తెలుగు అక్షరాలు నేర్పడానికి ఆ ప్రొనౌన్సియేషన్ కరెక్ట్గా రాకపోతే నేను చెప్తున్నాను అనుకోండి, మా మాస్టర్ మా టీచర్ అలాగే చెప్పారండి వారు. నా మాట వినేవారు కాదు. అలా కాదమ్మా, తెలుగు ఇలా రాయాలా, ఇలా నేర్చుకోవాలి, ఇలా పలకాలంటే అమ్మ మా టీచర్ అలాగే చెప్పారు, నా మాట వినేవారు కాదండి. అంటే అంత అంత వాల్యూ, అంత స్థానం ఉంటుంది వాళ్ళ మనసుల్లో, పసి మనసుల్లో. వాళ్ళ ముందు అవమానం చేస్తావు కదా, వాళ్ళు ఊరుకుంటారా? సిపిఎస్ రద్దు చేస్తానండి, లేకపోతే వాళ్ళ జీతాలు సరిగ్గా ఇవ్వకుండా ఒకటో తారీఖు వస్తే చాలురా బాబు అనే పరిస్థితి వచ్చింది వాళ్ళకి. ఇలాంటి పరిస్థితుల్లో ఆ సెక్షన్ అలా దూరం అయిపోయింది. అలాగే మిగతా సెక్షన్లన్నీ ఇసుక మీద ఆధారపడిన వాళ్ళు, మద్యంలో ఆరోగ్యాలు పాడైపోయిన వాళ్ళు, మద్యం ధరలు కొనుక్కున్న వాళ్ళు, దోపిడీ, నువ్వు వేధింపులు, భూములు లాక్కోవడం, ఈ ల్యాండ్ యాక్ట్ విధానంలో చూస్తే ఒక మాజీ సైనిక ఉద్యోగి చెప్తున్నాడు, ఒక సైనికు ఆల్రెడీ సర్వీస్లో ఉన్నాడు, నేను బార్డర్ దగ్గర కాపలా కాస్తున్నాను, ఇలాంటి వాళ్ళ కోసం కాపలా కాయాలా అంటున్నాడు. ఇలాగ నువ్వు ఇన్ని అరాచకాలు చేసి ఏం ముఖం పెట్టుకుని ఓటు అడుగుతారు? మద్యపాన నిషేధం చేసి ఓటు అడుగుతారు, అసలు నీకు ఓటు అడిగే హక్కే లేదు. కాబట్టి గొంతులో వణుకొస్తుంది. వాస్తవ పరిస్థితులకు వచ్చినప్పుడు నీ కూడా ఉన్నప్పుడు నువ్వు నీ ఎవరో ఉంటారనుకోకూడదు. నీ అంతా బాగున్నప్పుడు సాగినంతకాలం సాగుద్ది. కాలం ఎదురు తిరిగిందనుకోండి, కాలసర్పం అంటారు దాన్ని. కాలకూట విషం ఉన్న అత్యంత భయంకరమైన విషసర్పం కాటు కన్నా మందు ఉందేమో కానీ కాలం వేసే కాటుకు మందు ఉండదు, కాలసర్పం అంటారు. అందుకునే దీన్ని ఎవడ కాపాడలేడు.
ఎస్.
అందరు దూరం అయిపోయారు కదా. మోడీ గారు అమిత్ షాని చూసుకుని నువ్వు chandrababu గారు అటు అరెస్ట్ చేసి విర్రవీగావు. ఇవాళ వాళ్ళు స్టేజ్ మీద వాళ్ళు ఆయన పక్కన పెట్టి నిన్ను విమర్శిస్తున్నారు. ఇంతకన్నా జ్ఞానోదయం అవ్వాలి కదా. నీ చెల్లెళ్ళు, నీ తల్లి ఎక్కడ? ఆవిడ చేత ఓటు అడిగిచ్చు, లాస్ట్ టైం అడిగిచ్చావు కదా. ఇప్పుడు నీ చెల్లెళ్ళు చెప్తున్నారు లాస్ట్ టైం నీకు ఓటేయమన్నారు, ఇప్పుడు వద్దంటున్నారు. జనం ఏం చేయాలి? నీ బొమ్మ మొత్తం బయటకు వచ్చేసింది. ఇంకో చెల్లి టీవీలో కూర్చొని మొత్తం బొమ్మ చెప్పేస్తుంది, అలా నాన్నగారిని ఎలా చంపారో, నువ్వేం మాట్లాడేవో. ఇలాగా ల్యాండ్ టైటిల్ అది పీక్ చుట్టేసుకుంది. ఇక్కడ మీకు అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే సంక్షేమ పథకాలు నేను ఏదో చేస్తున్నాను, బటన్ నొక్కుతున్నాను కదా. chandrababu గారు మాస్టర్ స్ట్రోక్ 6-6 సిక్స్లు కొట్టేసాడు నీకు. మహిళల టార్గెట్గా, ఇది మహిళా బడ్జెట్ లాంటిది. అది ఈ మేనిఫెస్టో మహిళా మేనిఫెస్టో. బస్సు ఫ్రీ, అది ఎంత దూరం వెళ్ళి ఉంటుందంటే నీకు డైరెక్ట్గా వాళ్ళకి 1000 రూపాయలు సాయం చేసినట్టే ఒక్కొక్క మహిళకి, ఇంకంతకన్నా ఎక్కువే. అన్న క్యాంటీన్లు పెడతారు వీళ్ళు వచ్చిన వెంటనే. సమీప పట్టణానికి వెళ్ళినా పని చూసుకోవడానికో లేకపోతే హాస్పిటల్కో లేకపోతే ఉద్యోగం ఏదన్నా సమీప పట్టణానికి వెళ్ళాల్సి వస్తే బస్సులో ఫ్రీగా వెళ్ళి ఫ్రీగా రావచ్చు. శుభ్రంగా 5 రూపాయలు భోజనం చేయొచ్చు, అక్కడ 5 రూపాయలు టిఫిన్ చేయొచ్చు. ప్రతి నెలకి 20 రోజులన్నా పని ఉండి వాళ్ళు ఉంటారు కొంతమంది, వాళ్ళకి నెలకి 2000 వచ్చినట్టే. అది కాకుండా ఆడపిల్లలకి ఎంతమంది ఉంటే అంతమందికి 1500, 20,000 అమ్మ ఒడి లాంటిది ఏదో పెట్టారు వాళ్ళు.
అవునా కదా?
అవును, తల్లికి వందనం పేరుతోటి అంటే 15,000 అది.
విద్యార్థి తల్లికి వందనం, అది కాకుండా
అయితే ఇద్దరు పిల్లలున్నా ముగ్గురు పిల్లలున్నా అందరికి ఇస్తాం అంటున్నాం.
1500 చొప్పున అది అంత ఇస్తారు. ఇంకోటి ఏంటంటే 3 సిలిండర్లు నీ ఓటు బ్యాంకును తునాతునకలు చేస్తాయి. అన్నిటికన్నా మాస్టర్ స్ట్రోక్ పాశుపతాస్త్రం ఏంటి తెలుసా మీకు? పెన్షన్.
అవును,
ఈ 4000 చేస్తున్నాడు, ఏప్రిల్ నుంచే ఇస్తాడు.
ఏప్రిల్ నుంచే ఇస్తాం.
ఏప్రిల్, మే, జూన్ 3000 ప్లస్ జూలై నెలలో 4000, 7000 ఒకేసారి ఇస్తాడు ఆయన.
అవును,
ఆ ఒక్కటి చాలు నిన్ను చల్లా చెదిరి చేసి పడద్దు నిన్ను. పైగా నువ్వేం చేసావు? వాళ్ళు పెన్షన్ ఇవ్వటం వాళ్ళు చంపేసావు, ఎండలో తిప్పేసావు. వాళ్ళు గుర్తుపెట్టుకోరా? వాళ్ళు తెలియదా?
ఎస్.
నీ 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 దండుపాళెం బ్యాచ్ వెళ్ళి అంత చెప్పినా కానీ. కాబట్టి ఇవన్నీ ఒక్కోటి ఒక్కోటి తెలుసు. కళ్ళు పొరలు కమ్మేసినప్పుడు ఒక్కోటి ఒక్కోటి మెల్లమెల్లగా తెలుస్తుంది. అసలే కోతి కళ్ళు దాగింది, నిప్పు తొక్కింది, తోక అందులో ఇరుక్కుందా, ఇలాంటివన్నీ జరిగేటప్పుడు ఇక ఎరికేకలు పెడతాం, గొంతు వడకపోతే స్వరం మారకపోతే ఏమవుద్ది? నేను చెప్పే ఒక హితం ఉంది. వైసీపీ పార్టీ నాయకులు ఎన్నికల్లో పోటీ చేసేవాళ్ళు ఒక్క రూపాయి ఖర్చు పెడితే మీరు ఏట్లు వేసినట్టే. ఎందుకంటే మీరు ఖర్చు పెట్టినా ఓడిపోతారు, ఖర్చు పెట్టకపోయినా ఓడిపోతారు. కాబట్టి ఆ డబ్బులు జాగ్రత్త పెట్టుకుని రేపు పొద్దున్న మిమ్మల్ని కేసుల్లో పెట్టేస్తారు వీళ్ళు ఎలాగనన్నా, వాటికి వాడుకుంటే మంచిదని చెప్పేసి నా ఉద్దేశం. అలాగే గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ కార్యకర్తలుగా పనిచేసే వాళ్ళు పార్టీ మీద అభిమానాలు ఉంటాయి. అనవసరంగా ఓవరాక్షన్ చేసి అవతల వాళ్ళ మీద తిరగబడి వాళ్ళతో గొడవలు పెట్టుకుని తగాదాలు పెట్టుకుంటే జూన్ 4 తర్వాత మీకు చాలా ఇబ్బంది ఎదురైపోద్ది. ఊళ్ళో ముఖముఖాలు చూసుకోవాలి, అంతని మూసుకుని మీరు అభిమానం ఉన్న వాళ్ళు కొట్టేసుకొని మీ పని మీరు చేసుకోండి. కానీ ఎవరితో అనవసరంగా గొడవలు పెట్టుకోవద్దు. ఇంకో మాట ఏంటంటే ఈ అభ్యర్థులు ఫోన్ కట్టేసి ఇంట్లో కూర్చుంటే మంచిదని నా ఉద్దేశం. ఎండలు గట్టుగా ఉన్నాయి, నువ్వు కష్టపడినా ఓడిపోతావు. శుభ్రంగా మంచి పెరుగన్నంలో 2 మామిడి పళ్ళు వేసి తినేసి హాయిగా పడుకో శుభ్రంగానే. ఏదన్నా అంటే ఎండలంటే దెబ్బ తగిలిసిందని చెప్పుకోవచ్చు, వంక పెట్టుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే నీకు ఎంతో కొంత మేలు, గుడ్లో మెల్లలాగా కనీసం డబ్బులను మిగులుతాయి. ఇది హితవుగా తీసుకోవాలి, ఇది ఎటకారం కాదు, వాళ్ళు విక్రించడం కాదు. ఎందుకంటే అతను కూడా వెళ్ళకూడదు, మునిగిపోయి పడాలి. అతను మొఖాలు చూడండి పక్కన అతని మీటింగ్లోను 7 మొఖాలు వేసుకుని ఉన్నారు. ఇది ఎక్కడ తద్దిన రా బాబు అన్నాడు. ఈయన ఎలాగే ఏడుస్తాడు ఉంటాడు ఏడు మొఖం వేసుకుని, ఆ పక్కన ఉన్న వాళ్ళు కూడా ఏడుతున్నారు. గతంలో ఎంత మతాబుల్లో వెలిగిపోయి ఉండి విజయోత్సాహం విజయం చెరువులో ఉన్నట్టు, ఇప్పుడేమో అయిపోయింది, పడవ మునిగిపోయి పడవలో ఉన్న వాళ్ళు మొఖంలాగా ఉంది. ఇంకో పక్కన తెలుగుదేశం వాళ్ళు చూడండి, మిట్ట మధ్యాహ్నం మండు టెండలో 47-48 డిగ్రీలు ఎండలో ఈయన గంట సేపు మాట్లాడేస్తాడు, వాళ్ళు అలాగే ఉంటున్నారు జనం. సిల్లో బొల్లో అంటూ ఉంటున్నారు, మొఖాలు మతాబుల్లో. ఇప్పుడు అప్పుడు అలాగే నూనెలో వేస్తే ఇలా ఇంత అయిపోద్ది, అప్పుడు ఇంతే ఉంటుంది, నూనెలో కానీ ఇంత అయిపోద్దా, అలా అయిపోతున్నాయి మొఖాలు వాళ్ళు, ఇంత పొడుగు ఇంత ఎడల్పు అయిపోతున్నాయి. ఎంత సంతోషంగా ఉన్నారు వాళ్ళు. ఏ సిమ్టమ్స్, సైన్స్, ఒక సైన్స్ అంటే గుర్తులు, అంటే గెలుపుకి అవకాశాలు మనకు ఒక చెప్తూ ఉంటుంది. అలాగే ప్రకృతి కాబట్టి జాగ్రత్తగా ఈ ఎన్నికల్లో ఈ బెడత తప్పదు. ఎవరితో అనవసరం గొడవలు పెట్టుకోకుండా వాడు చెప్తాడు అలా చేయండి అలా చేయండి. ఒకవేళ సాహసించేత తన్నులు తింటారు అధికారులు కూడా అనేది.